Hi friends, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. చాలామంది సలహాల కోసం ఫోన్ చేస్తూ నిన్న మొన్నలో కూడా, సార్ ఇలా ప్రిపేర్ అవుతున్నాం, గతంలో మార్క్స్ తక్కువ వచ్చాయి, డిఎస్సి మిస్ అయింది, గురుకుల మిస్ అయింది అనుకుంటూ వాళ్ళ అనుభవాలు చెప్తున్నారు. ఇప్పుడు ఏం ప్రిపేర్ అవుతున్నారమ్మా అంటే, అదేదో ప్యాకేజ్ తీసుకున్నాం మేము, డైలీ టెట్ కాబట్టి 5 రకాల సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ఒక టాపిక్ ఇస్తున్నారు, 5 12 60 మార్కులు ఎగ్జామ్ పెడుతున్నారు. సరే సంతోషం, ఎగ్జామ్ రాస్తున్నారు డైలీ. మరి ప్రిపరేషన్ అయిపోయిందా, సైకాలజీ మొత్తం చదవటం అయిపోయిందా అంటే, లేదు సార్ ఫలానా 2 చాప్టర్లు ఉన్నాయి లాస్ట్లో. ఓకే, అలాగే ఇంగ్లీషు కంప్లీట్ చేశారమ్మా అంటే, సార్ ఇంగ్లీష్లో కొంచెం గ్రామర్ ఉంది సార్. ఓకే, ఇంకొకటి సైన్స్ చదువుతున్నా, సైన్స్ చేశారమ్మా అంటే, లేదంటే 9th 10th chapter మిగిలిపోయిందండి. సో ఇట్లా ఇప్పుడు ఎగ్జామ్ రాసేవాళ్ళు కూడా ఏదో ఒక టాపిక్ తీసుకొని అయిందా, కంప్లీట్ అయిందా ప్రిపేర్ అవ్వడం అంటే అవ్వలేదని చెప్తున్నారు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మీరు ఇంతకుముందు టెట్ రాశారు అంటే జనవరిలో రాసిన టెట్ రాసాం సార్ మేము, అప్పుడు మార్కులు పెరిగా లేదు సార్, మార్కులు తక్కువ వచ్చాయి సార్ మాకు. డిఎస్సి రాశారా? డిఎస్సి రాసాం సార్ మేము, మార్క్స్ పోయింది సార్, అటెంప్ట్లో పోయిందని. అంటే ఒక ఫెయిల్యూర్ చూసిన తర్వాత, టెట్లో కూడా మార్క్స్ పోయిన తర్వాత కూడా నువ్వు సిలబస్ పూర్తిగా చదవకుండా మళ్ళీ 5 రకాల యూనిట్స్ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ రాసుకుంటూ కూర్చుంటున్నారంటే ఎంత అమాయకులో అర్థమవుతుంది. కోచింగ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఎగ్జామ్స్ పెడుతున్నారంటే అర్థం ఏంటంటే, అది సిలబస్ పూర్తిగా చదవని వాళ్ళకి కాదు, ఎగ్జామ్స్ సంబంధించిన సిలబస్ మొత్తం చదివిన వాళ్ళకి. చదివిన వాళ్ళు చదివిన తర్వాత కనీసం ఒక రౌండ్ కంప్లీట్ చేసి ఒక 2 పబ్లికేషన్స్లో ఉన్న బిట్స్ అన్ని రోల్ చేసిన తర్వాత ఇక ఒక 40 డేస్ 30 డేస్ దూరంలో ఉన్నప్పుడు కొంత సిలబస్ని అలాట్ చేస్తూ ఏమి రాదు, ఏ ప్లాను లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి అదొక ప్రక్రియ అంతే, అదే సక్సెస్ఫుల్ ప్రక్రియ కాదు. కానీ సిలబస్ చదివిన వాళ్ళకి తో పాటు చదవని వాళ్ళు కూడా దాన్ని ఒంటికి పూసుకొని ఆ ప్రక్రియని అటు వాళ్ళు వాళ్ళ యొక్క శ్రమని పోగొట్టుకుంటూ వృధా చేసుకుంటూ ఇదే విషయాన్ని మాలాంటి వాళ్ళకి చెప్పి ఇన్స్టిట్యూట్ వాళ్ళ పేరు పోగొడుతూ ఎంత అమాయకంగా ఉన్నారంటే అంత అమాయకంగా ఉన్నారు. రోజు 5 రకాల సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవుతూ సిలబస్ పూర్తి చేయకుండా పిచ్చోళ్ళ మాదిరిగా పరీక్షలు రాస్తున్నారు. ఇదైనా పెళ్లి భోజనం, విస్తరాకు మీద పెట్టిన అన్ని కూరలు ఒకేసారి కలుపుకొని ఒక ముద్ద తినడానికి.
ఇట్లా కాకుండా మీరు కేవలం మీరు అనుకున్న 5 టాపిక్స్లో ప్రతిరోజు ఒక 2 టాపిక్స్ పెట్టుకోండి. మీరు 10 గంటలు ప్రిపేర్ అయితే 5 5 గంటలు చొప్పున 2 పెట్టుకోండి చాలు. ఒక 2 టాపిక్స్ తీసుకోండి. సైకాలజీ తీసుకొని ఒక 5 గంటల ట్రాక్ పెట్టుకోండి. తెలుగు తీసుకొని ఒక 5 గంటల ట్రాక్ పెట్టుకోండి. స్టార్ట్ చేసి చదవండి. ఆ సిలబస్ అయ్యేంత వరకు ప్రతి సైకాలజీ చదువుతున్నారు ప్రతిరోజు 5 గంటలు. ఫస్ట్ చాప్టర్ చదవండి, బిట్స్ చదవండి, సెకండ్ చాప్టర్ చదవండి, కనీసం 2 పబ్లికేషన్స్ బిట్స్ చదవండి. ఒక సైకాలజీలో ఒక చాప్టర్ చదవటం అంటే మీరు సొంతంగా నోట్స్ తయారు చేసుకున్నా పర్వాలేదు, లేదా కోచింగ్ వాళ్ళు ఇచ్చిన కాన్సెప్ట్ నోట్స్ ఇచ్చి చదివినా పర్వాలేదు. ఇంకా లేదు అది లేదు ఇది లేదు, ఎస్ఎన్ఎస్ కొన్ని పబ్లికేషన్స్ ఉన్నాయి కదా, అందులో స్టార్టింగ్లో టాపిక్స్ ఉంటాయి, ఆ నోట్స్ చదివినా పర్వాలేదు. ఓవరాల్గా టాపిక్స్ చదవటం, బిట్స్ ప్రిపేర్ అవ్వటం చేయాలి. ఇట్లా ప్రతి 3 పాఠాలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకసారి వెనక్కి వచ్చి రోల్ చేసుకోవటం, ముందుకెళ్ళటం. ఇలా 5 గంటల ట్రాక్లో సైకాలజీ ఉన్న 10 పాఠాలు 12 పాఠాలు చదవటానికి ఒక 6 రోజులు పడుతుందేమో, మహా అంటే ఒక 8 రోజులు పడుతుందేమో. ఆ తర్వాత సైకాలజీ సంబంధించిన ఎగ్జామ్స్ ఎప్పుడైనా ఎవరైనా పెడితే రాయాలి. కానీ ఇట్లా ఇంగ్లీష్ కంప్లీట్ చేయాలి ఒక ట్రాక్లో, పక్క ట్రాక్లో తెలుగు నడుస్తుంది, తెలుగు కంప్లీట్ చేయాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత సైకాలజీ ప్లేస్లో ఇంకోటి పెట్టుకోండి, ఇంగ్లీష్ పెట్టుకోండి. తెలుగు ప్లేస్లో మ్యాథమెటిక్స్ పెట్టుకోండి. అదొక రెండు ట్రాక్లో మళ్ళీ నడుస్తుంటే ఒక వారం రోజుల పాటు. ఇట్లా 5 రకాల సబ్జెక్ట్స్ మీరు పూర్తిగా చదివిన తర్వాత ఒక 2 పబ్లికేషన్స్లో ఉన్న బిట్స్ని మీరు రోల్ చేసిన తర్వాత ఆ బిట్స్ కూడా మీరు సొంతంగా చదువుతూ రాని బిట్స్ దగ్గర మీరు టిక్ పెట్టుకోవాలి. అంటే ఒక పబ్లికేషన్లో ఒక పాఠంలో ఉన్నటువంటి బిట్స్ అన్ని చదివేటప్పుడు ఆ బిట్ చదవంగానే మీకు ఆన్సర్ వస్తే ఓకే, ఆప్షన్స్ చూసిన తర్వాత మాత్రం మీరు ఆన్సర్ చేయగలుగుతున్నారంటే దాని పక్కన పెన్సిల్తో టిక్ పెట్టండి. అలా సైకాలజీలో ఉన్న అన్ని పాఠాల్లో ఉన్న బిట్స్ రోల్ చేస్తూ ఎక్కడైతే మీరు డైరెక్ట్గా క్వశ్చన్ చదివి ఆన్సర్ చేయలేకపోయారో అలాంటి బిట్ని పెన్సిల్తో టిక్ పెట్టుకోవడం వల్ల సెకండ్ రౌండ్లో ఆ పెన్సిల్ దగ్గర ఆగితే సరిపోతుంది. ఇది ఒక పద్ధతి. లేదు మీ ఫ్రెండ్ అలాగే సైకాలజీ చదివారు, మీరు కూడా చదివారు, ఒకరినొకరిని అడగండి బిట్స్. ఇలా చేయడం వల్ల కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. సో ఒక కాన్సెప్ట్ని చదివి, ఒక సబ్జెక్ట్లో కాన్సెప్ట్ని చదివి ఒక 2 రకాల పబ్లికేషన్ బిట్స్ కంప్లీట్ చేసి, అట్లా టెట్ పేపర్ 1 ఉంది, 5 రకాల కాన్సెప్ట్స్ ఫుల్గా సిలబస్ కంప్లీట్ చేశారు, ఒక 2-3 రకాల పబ్లికేషన్స్ బిట్స్ చదివారు. అప్పుడు మీరు ఈ కొన్ని స్టడీ సర్కిల్స్ ఇచ్చే ఎగ్జామ్ ప్యాటర్న్స్ తీసుకోండి, తీసుకొని అప్పుడు ఎగ్జామ్స్ రాయండి.
చదివింది గుర్తుంటుంది మీకు, బిట్స్ రోల్ చేశారు, ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు కనిపిస్తాయి. ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా కొన్ని మార్కులు మీకు కొన్ని బిట్స్ రాకపోతే వాటి గురించి మళ్ళీ ఒకసారి వెనక్కి వచ్చి డిస్కస్ చేసుకోండి, ఆ బిట్ నాకు ఎందుకు మిస్ అయిందని. అట్లా చదవాలి. కానీ ఎంతో అమాయకంగా ఉన్నారు నిజంగా. కేవలం ఈ 2 రోజుల్లోనే 7-8 కేసులు నాకు ఫోన్లు వచ్చాయి. ఇక నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఇంత అమాయకంగా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. దయచేసి అలా చేయకండి. అది టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏదైనా సరే రోజుకి 2 ట్రాక్లు మాత్రం సరిపోతుంది. ప్రతి ట్రాక్లో కూడా ఒక సబ్జెక్ట్ని పెట్టుకుని అది పూర్తి అయ్యేంత వరకు సిలబస్ బిట్స్ రోల్ అయ్యేంత వరకు కంప్లీట్ చేస్తూనే ఉండాలి. అది అయిన తర్వాత ఆ ట్రాక్లో వేరే సబ్జెక్ట్ని పెట్టుకుంటూ అలా ప్లాన్ చేసుకొని చదవాలి. కానీ దాని తర్వాత చదవటం అయిపోయిన తర్వాత మాత్రమే పరీక్షలు రాయాలి. కానీ దానికంటే ముందే మీరు అలా చేయకండి మిత్రులారా. ఇక్కడ మనం ఉద్యోగం రావడం కోసం ప్రిపరేషన్ అయ్యే స్థాయి కంటే కూడా ప్రయత్నించే స్థాయి అనేది ఖచ్చితంగా ఎక్కువ ఉండాల్సిందే. అలా ఉన్నవాళ్ళు ఏదో రోజు ఉద్యోగం నుంచి బయటపడతారు. ఇవాళ ఎలా ఉందంటే ఒక డిఎస్సి పోగానే పాడే పక్కన పడేస్తున్నారు. మీన్స్ తక్కువ మార్కులు రాగానే దాని పట్ల పెద్ద ఆసక్తి చూపించడం లేదు. మరీ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా అదే పనిగా టెట్ రాసుకుంటూ కూర్చుంటున్నారు. అలా చేయకండి. సమయం అనేది ఉంది. డిఎస్సి సంబంధించి కూడా ఒక మాట అయితే చెప్తాను. అదేంటంటే జూన్లో వస్తుందా జూలై వస్తుందా అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ చేతిలో మాత్రమే ఉంది. కానీ దాని పరీక్షల యొక్క సారాంశం ఏదైతుందో ఖచ్చితంగా మనం అనుకున్న దాని ప్రకారంగా ఆగస్టు సెప్టెంబర్ లోపు అయితే పూర్తవుతుంది. ఒకవేళ ఎలక్షన్స్ వచ్చి లేట్ అయితే మాత్రం ఆ ప్రక్రియ మొత్తం అక్టోబర్ 31 లోపు అయితే పరీక్షలతో సహా కంప్లీట్ అవుతాయని నాకు బలంగా నమ్ముతున్నాను నేను. మీరు నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా 5 నెలల కాలం మాత్రమే ఉంది కాబట్టి 150 రోజుల్లో ఇప్పటి నుంచి చదవాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోండి. దానికంటే పెద్ద నోటిఫికేషన్ గురుకుల రాబోతుంది. అది కూడా మీకు డిసెంబర్ లోపు దానికి సంబంధించిన పరీక్షలు కూడా అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. సో క్లారిటీ రావాలంటే జూన్ 2వ వారం వరకు మనకు అఫీషియల్ గవర్నమెంట్ నుంచి క్యాలెండర్ రూపంలో దీని మీద తప్పకుండా క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఇట్లా నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తూ మీరు చేయాల్సిన వర్క్ చేయనంతసేపు మీరు మీ పక్కవారి కంటే వెనకబడినట్టుగా మీరు భావించాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామంది వాళ్ళ వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి ఆడపిల్లలు సైతం హాస్టల్స్లో ఉంటూ నోట్స్లు తయారు చేసుకుంటూ సిలబస్ని మరపడుతున్నారు. మీరు కూడా ఇటువంటి కాలయాపన చేయకుండా ప్రిపరేషన్లో ముందుండాలని ఆశిస్తూ మీ యొక్క సందేహాలను తప్పకుండా నా నెంబర్ 9581932555కి ప్రత్యేకమైన సందేహం అయినప్పుడు మాత్రమే మెసేజ్ చేయండి. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే కాల్ చేయండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసినప్పుడు నమస్తే.